People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జనసేన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు.ప్రకటించిన పార్టీ అధినేత పవన్‌కల్యాణ్. లోక్సభ సీట్ల పునర్విభజన వద్దు, మరో ముప్పై ఏళ్లు యథాతథ స్థితిని కొనసాగించాలి. అఖిలపక్ష భేటీలో తమిళ పార్టీల ఏకగ్రీవ తీర్మానం. ముంబైలో టెస్లా తొలి షోరూం. జూలై మూడు నుంచి అమర్నాథ్ యాత్ర. భూమిపైకి ఎప్పుడొస్తామో తెలియదు. ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా తన సోదరుడు కొణిదెల నాగబాబు పేరును జనసేన అధ్యక్షుడు పవన్‌కల్యాణ్ బుధవారం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో ఖాళీ అవుతున్న ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. మంగళవారం నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఏపీ అసెంబ్లీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట అరవై నాలుగు మంది సభ్యుల బలం ఉంది. దీంతో నాగబాబు ఎన్నిక లాంఛనం కానుంది. వచ్చే ఏడాది తలపెట్టిన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను డీఎంకే నేతృత్వంలో జరిగిన అఖిలపక్ష సమావేశం ఏకగ్రీవంగా తిరస్కరించింది. నియోజకవర్గాల పునర్విభజన తమిళనాడును బలహీనపరుస్తుందని, అది భారత ఫెడరల్ స్వభావానికి ముప్పు అని పేర్కొంటూ ప్రవేశం ఒక తీర్మానాన్ని ఆమోదించింది. డీలిమిటేషన్ బలవంతంగా హిందీ అమలును వ్యతిరేకిస్తూ డీఎంకే అధ్యక్షుడు, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వం వహించిన అఖిల భారత భేటీకి ప్రతిపక్ష అన్నా డీఎంకే, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు, సినీ నటుడు విజయ్కి చెందిన వీసీకే తదితర పార్టీలు హాజరు కాగా, బీజేపీ, దాని మిత్రపక్షాలైన ఎన్టీకే, తమిళ మానిల కాంగ్రెస్ ఈ సమావేశాన్ని బహిష్కరించాయి. త్వరలో చేపట్టనున్న జనగణన ఆధారంగా నియోజకవర్గాలను పునర్విభజించడం వలన తమిళనాడుతో పాటు దక్షిణాది రాష్ట్రాల రాజకీయ ప్రాతినిధ్య హక్కులు ప్రభావితమవుతాయని సమావేశంలో ఆమోదించిన తీర్మానం పేర్కొన్నారు. జనాభా నియంత్రణ చర్యలు చేపట్టిన దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని పార్లమెంటులో తగ్గించడం సహించరానిదని మండిపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై నాటి జనగణన ఆధారంగా జరిగిన పార్లమెంటరీ సీట్ల పునర్విభజనను యథాతథంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. యథాతథ స్థితిని కనీసం మరో ముప్పై ఏళ్లు కొనసాగించాలని స్టాలిన్ అన్నారు. ఈలోగా ఇతర రాష్ట్రాలకు కూడా జనాభాను నియంత్రించేలా అవగాహన కల్పించాలని సూచించారు. ఒకవేళ ఎంపీ సీట్ల సంఖ్యను పెంచినట్లయితే ఆ మేరకు రాష్ట్రాల వారీగా దామాషా ప్రాతినిధ్యాన్ని నిర్ధారించాలని డిమాండ్ చేశారు. నియోజకవర్గాల పునర్విభజనకు వ్యతిరేకంగా జరిగే ఈ పోరాటంలో దక్షిణాది రాష్ట్రాలలోని ఇతర పార్టీలను కూడా కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీని రూపొందించాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. లగ్జరీ ఎలక్ట్రిక్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా భారత్లో అడుగు పెడుతున్న విషయం తెలిసిందే. తన తొలి షోరూంను దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం ముంబై నడిబొడ్డున బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బిజినెస్ డిస్ట్రిక్ట్లో నాలుగు వేల చదరపు అడుగుల స్థలాన్ని అద్దెకు తీసుకున్నట్లు సంబంధిత వర్గాలు బుధవారం వెల్లడించాయి. సిఆర్ఈ మ్యాట్రిక్స్ వివరాల ప్రకారం పార్కింగ్ సౌకర్యాలు గల ఈ షోరూమ్ స్పేస్ గాను company motor billionaire Elon Musk నెలకు ముప్పై ఐదు లక్షలు రూపాయల అద్దెకు చెల్లించనున్నారు. అద్దె ఏడాదికి ఐదు శాతం పెంపు ప్రాతిపదికన ఐదేళ్ల కాలానికి యునివ్కో ప్రాపర్టీస్ నుంచి లీజుకు తీసుకుంది. ఈ ప్రాపర్టీ గ్రౌండ్ ఫ్లోర్ దేశీయంగా ఏర్పాటైన తొలి యాపిల్ స్టోర్కు దగ్గరగా ఉంటుంది. రెంటల్ అగ్రిమెంట్ ఫిబ్రవరి ఇరవై ఏడున రిజిస్టర్ అయింది. రెండు కోట్ల పదకొండు లక్షల రూపాయల సెక్యూరిటీ డిపాజిట్గా కూడా టెస్లా జమ చేసింది. ఎలాన్ మస్క్ సారథ్యంలోని టెస్లా భారత మార్కెట్లోకి అడుగుపెట్టేందుకు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. భారత్ విధించే దిగుమతి సుంకాలు తమకు అడ్డంకిగా మారాయని టెస్లా గతంలోనే పేర్కొంది. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే అమెరికాలో పర్యటించిన విషయం తెలిసిందే. రెండు రోజుల పర్యటనలో భాగంగా టెస్లా బాస్ ఎలాన్ మస్క్తో భేటీ అయ్యారు. ఆ భేటీలో వాణిజ్య అంశాలపై చర్చించినట్లు తెలిసిందే. ఇందులో భాగంగా టెస్లా భారత్లో ప్రవేశానికి సంబంధించిన కీలక అంశాలను కూడా ఇరువురు ప్రస్తావించినట్లు సమాచారం. మోదీతో భేటీ అయిన రోజుల వ్యవధిలోనే టెస్లా ఈ చర్యలు చేపట్టడం విశేషం.
ఏటా లక్షలాది మంది భక్తులు పాల్గొనే అమర్నాథ్ యాత్ర రెండు వేల ఇరవై ఐదులో జూలై మూడున ప్రారంభమవుతుందని శ్రీ అమర్నాథ్జీ పుణ్యక్షేత్ర బోర్డు తెలిపింది. ఈ ఏడాది యాత్ర ముప్పై ఎనిమిది రోజుల పాటు సాగుతుందని, ఆగస్టు తొమ్మిదిన శ్రావణ పౌర్ణిమ రోజున ముగుస్తుందని బోర్డు అధికారులు మీడియాకు తెలిపారు. మంగళవారం జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హా ఆధ్వర్యంలో జరిగిన నలభై ఎనిమిదవ ఎస్ఏఎస్బి బోర్డు సమావేశంలో యాత్ర షెడ్యూల్పై నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు చెప్పారు. ఈ ఏడాది కూడా రెండు మార్గాల్లో యాత్ర ఏకకాలంలో మొదలవుతుంది. అనంతనాగ్లోని పహల్గాం మార్గం, గండేర్బల్లోని బాల్టాల్ దారిలో మొదలయ్యే యాత్ర ఆగస్టు తొమ్మిదితో ముగుస్తుంది అని బోర్డు అధికార ప్రతినిధి తెలిపారు. భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు ఐఎస్ఎస్ నుంచి భూమి మీదకు తిరుగు ప్రయాణం ఎప్పుడు అన్నదానిపై సందిగ్ధత నెలకొంది. తాము భూమిపైకి ఎప్పుడు వస్తామన్నది తెలియట్లేదని సునీత విలియమ్స్ తాజాగా వ్యాఖ్యానించారు. గత తొమ్మిది నెలలుగా ఐఎస్ఎస్లోనే ఉండిపోయిన వ్యోమగాములు స్పేస్ నుంచి విలేకరులతో వివిధ అంశాలపై ముచ్చటించారు. అనుకోని పరిస్థితులను ఎదుర్కొనేందుకు తాము సిద్ధమయ్యే ఇక్కడకు వచ్చామని విలియమ్స్ విలేకరులతో చెప్పారు. ఐఎస్ఎస్లో ఖాళీ సమయాన్ని గడిపేందుకు తనతో ఒక కార్డు గేమ్ను తీసుకువచ్చానని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.